అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న chennakesavulu pagidipalli YouTube channel.
Surprise, surprise, motherfucker! The king is back!
దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ పండగ రోజులు, పండగ అని చెప్పేసి నేను ఊరొచ్చాను. అందుకోసమే కొన్ని కాల్స్ అయితే లిఫ్ట్ చేయలేకపోతున్నాను. యాక్చువల్గా నిరంతరాయంగా ఇదే పనిలో ఉంటున్నాను. ఈ loan apps అని, ఇది లేకపోతే ఇంకా వేరే స్కామ్స్ అని చెప్పేసి వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ వీటి మీద ఎక్కువ నేను కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే రోజు రోజుకి కంప్లైంట్స్ అనేవి ఎక్కువ అవుతున్నాయి తప్ప తగ్గట్లేదు. కాకపోతే ఇక్కడ వచ్చిన మేజర్ ఇష్యూ ఏంటంటే మన వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. చిన్నగా ఏదో అయిపోతుంది, ఏదో జరుగుతుంది అని చెప్పేసి క్లోజ్ చేయడానికి ఇది చిన్న విషయం కాదు. ఇది చాలా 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 పెద్ద విషయం. ఇటువంటి విషయాన్ని ఏంటంటే మనము ఏదో అయిపోతుంది, ఆ వాడికి ఫోన్ చేస్తే అవుతుంది, వీడికి ఫోన్ చేస్తే అవుతుంది అని మీరు కంపేర్ చేసుకోవద్దు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటువంటి వర్క్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క స్థితిగతులను కూడా మనం ఆలోచించాలి. ఎందుకని ఈ విషయం చెప్తున్నాను, ఇంత అర్జెంట్గా వచ్చేసి తుప్పల్లో వీడియో రికార్డ్ చేయడానికి గల కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు ఫోన్ చేసి నేను మూడు వేలు లోన్ తీసుకున్నాను, నాలుగు వేలు లోన్ తీసుకున్నాను, ఐదు వేలు, ఇట్లా చిన్న చిన్న లోన్ అమౌంట్స్ దాదాపు ఫైవ్ థౌసండ్ బిలో లోన్స్ అనేది ఎక్కువ చెప్తున్నారు. వాటికి మాక్సిమం సొల్యూషన్ చెప్పండి అంటే నేను ఏ విధంగా చెప్పగలనండి? ఒకసారి అర్థం చేసుకోండి. ఆ చెప్తాను. ఇప్పుడు మీరు నిజంగా ఎక్కువ అమౌంట్ కోల్పోయి ఉంటే దానికి ఏదో ఒకటి మా తరపు నుంచి కూడా మేము సాయం చే సహాయం చేస్తాము హండ్రెడ్ పర్సెంట్. అది అది ఎవరు చెప్పినా ఆగదు, ఎవరు చెప్పినా వినిపించుకునేది అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్ మనం అయితే హెల్ప్ చేస్తాము, కాదనట్లేదు. కాకపోతే ఇక్కడున్న దరిద్రం ఏంటంటే ఆ ఇప్పుడు కొంచెం పబ్లిక్ హాలిడేస్ నడుస్తున్నాయి, దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఇంకొకటి ఛానల్ పరంగా ఎంతో మంది వర్కర్స్ లేరు. వర్కర్స్ ఛానల్ పరంగా ఉంది, నేను ఒక్కడనే, అది నేను చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కాల్స్ మాట్లాడడానికే టైం సరిపోవట్లేదు. రోజు రోజుకి కాల్స్ ఎక్కువ అవుతున్నాయి, వాటిని డీల్ చేయలేకపోతున్నాను నేనైతే. అబ్సల్యూట్లీ చిన్న చిన్న లోన్ అమౌంట్స్, బడ్జెట్ అమౌంట్స్ అయితే అస్సలు అస్సలు అంటే అస్సలు చేయలేకపోతున్నాను. అది కూడా కాస్త అర్థం చేసుకోండి. ఎందుకనంటే ఇట్లా ఈ విధంగా చెప్పాల్సిన అవసరం నాకేంటంటే నన్ను తప్పుగా అర్థం చేసుకొని చాలా మంది అన్సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు ఛానల్ కి. I didn't care, but unsubscribe అయితే అయ్యారు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. మీకు కావాల్సిన కంటెంట్ నేను పొద్దాక ఇవ్వాలంటే అది నా వల్ల కూడా కాదు. ఒకరిని సాటిస్ఫై చేసే కంటెంట్ ఎవడే ఇవ్వలేడు అనమాట. ఎందుకనంటే సాక్షాత్ ఆ శ్రీరామచంద్రుడు వచ్చి యూట్యూబ్ ఛానల్ పెట్టినా ఆయనకు కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టే సమాజం ఇది. ఇటువంటి దరిద్రగొట్టు సమాజంలో బతుకుతున్నాం. మనం చేసే పని మన మనసుకు తెలిస్తే చాలు. ఇప్పుడు ఈ సెవెన్ డేస్ loan apps ఉన్నాయి, వీటి మీద పోరాటం చేయాలా? ఈ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి, వాటి మీద పోరాటం చేయాలా? ఇట్లా లోన్లు ఇస్తామని మోసం చేస్తున్న సాయి మంత్రులు ఇట్లాంటి వాళ్ళ మీద పోరాటం చేయాలా? లేకపోతే ఇంకా చాలా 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 ఎక్కువగా స్కామ్ చేసేటువంటిది, ఎవరికి చెప్పుకోలేనటువంటి స్కామ్స్ వచ్చేసరికి ఇవి ఏవైతే మన బెట్టింగ్ యాప్స్ కాకుండా ఈ ఏదైతే ట్రేడింగ్ అని చెప్పేసి, షేర్ మార్కెటింగ్ అని చెప్పేసి వాటి మీద చాలా స్కామ్స్ జరుగుతున్నాయి. ఎవరైతే అమౌంట్ వాటిలో డిపాజిట్ అవుతుంది తప్ప రిటర్న్ అనేది ఒక గెలుచుకున్న అమౌంట్ అయినా సరే, లేకపోతే మనం షేర్స్ అమ్మిన డబ్బులైనా సరే మన అకౌంట్ లో రిటర్న్ క్రెడిట్ అవ్వట్లేదు. దానికోసం కూడా చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ గురించి వీడియోస్ చేయాలా? నాకు ఇట్లా ఆడపిల్లలు అయితే అసలు డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్, చివరికి మొగుడు పిల్లల కేసుల్లో కూడా నేను తలదూర్చాల్సి వస్తుంది. అంత దరిద్రమైన సిచ్యువేషన్. ఇప్పుడు అన్ని మీకెందుకన్నా మీరు సెవెన్ డేస్ loan apps గురించి చెప్తున్నారు, లేకపోతే ఇంకా ఏదైనా స్కామ్స్ గురించి చెప్తున్నారు, మొగుడు పిల్లల వాటిలో మీకేం సంబంధం అన్నా అంటే ఒక విషయం చెప్తాను సార్. ఇప్పుడు మొగుడు తెలియకుండా పిల్లలు లోన్ తీసుకుంటుంది, పిల్లలు తెలియకుండా మొగుడు లోన్ తీసుకుంటుండు. అటువంటి వాళ్ళకి నేను ఏమని చెప్పాలి? అన్నా మాకు ఇట్లా అయిపోతుంది, అట్లా అయిపోతుంది, మీరు రావాలి, మీరు చూసుకోవాలి, చేయాలి అంటే అక్కడికి వెళ్ళడానికి మనకు దోలు తీరిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు ఖర్చు, టైం బొక్క, ఇట్లా ఇట్లా చాలా జరుగుతుంది. ఇక్కడ ఛానల్లో ఏమైనా బడ్జెట్ ఉందంటే తిప్పి తిప్పి కొడితే ఈ నెల పేమెంట్ కూడా పడదనమాట. అంత దరిద్ర కూడా సిచ్యువేషన్ లో ఉంది మన ఛానల్. ఇట్లా ఉన్న ఛానల్స్ కి సపోర్ట్ అనేది చాలా తక్కువ. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ రూపాయలు చెప్పుకుంటే ఈ రోజు ముగ్గురు అన్సబ్స్క్రైబ్ అయ్యారు. ఇది ఎందుకు అన్సబ్స్క్రైబ్ అయ్యారు? నేను చిన్న చాలా చిన్న షార్ట్ పెట్టా, నేను చేసే పని అది చాలా చిన్న షార్ట్, అది పెట్టి నేను ఏదో కోట్లు సంపాదిద్దామని కాదు అక్కడ బొంగు, అది మహా అయితే ఒక వంద వ్యూస్ కూడా వెళ్తుందో వెళ్తుందో నాకు తెలియదు. ఏదో ఏదో కంటెంట్ పెట్టాలి ఛానల్లో అని చెప్పేసి ఏదో ఒక చిన్న కంటెంట్ అనేది రేస్ చేసి నేను పెట్టడం అనేది జరిగింది. అదేదో వచ్చేస్తుంది పీకేస్తా అన్న ఉద్దేశం అయితే నాకు ఎంత మాత్రము లేదు. కాకపోతే కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేయాలని ఒక ఒక ఇది. ఇప్పుడు అసలు నేను ఉన్న సిచ్యువేషన్ లో ఏంటంటే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను, నా దగ్గర నుంచి కంటెంట్ అనేది రిలీజ్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే కాల్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు నేను ఒక ఒక వ్యక్తితో మాట్లాడితే ఆ ఒక్క వ్యక్తి వరకే పరిమితంగా ఉంటది. అలా కాకుండా ఒక వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తే అది పది మంది చూడొచ్చు. ఇది ఇక్కడ ఏం దరిద్రం జరుగుతుందంటే వీడియో ఓపెన్ చేయడం, దాని మీద నంబర్ ఉన్న టక్కన నంబర్ తీసి కొట్టేస్తున్నారు. అసలు అతను ఏం చెప్తున్నాడు, ఎవరి కోసం చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు అనేది కూడా ఆలోచించే మైండ్ కూడా మన జనాలకు లేకుండా పోతుంది. అంటే నేను మళ్ళీ జనాలు అన్నానని మళ్ళీ అది తప్పు అయిపోతుంది. ఎవరినన్నా సరే ఒక మాట అంటే అది దొబ్బులే. ఇప్పుడు ఎందుకని ఇట్లా మాట్లాడాల్సి వస్తుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను సెవెన్ డేస్ యాప్ లో లోన్ తీసుకున్న ఒక పర్సన్ నాకు కాల్ చేశారండి. అతను తీసుకుంది కేవలం మూడు వేల రూపాయలు మాత్రమే లోన్ తీసుకున్నాడు. మూడు వేల రూపాయలు లోన్ తీసుకొని కట్టే టైంకి వచ్చేసరికి అతను కట్టడానికి పేమెంట్ కట్టే మెథడ్ ఆయనకి తెలియట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ అలాంటి మెథడ్స్ మనం అనేది చాలా చెప్పాం. అతను కట్టే పేమెంట్ మెథడ్ కూడా ఆయనకి తెలియకపోతే మనం ఏం చేయగలమండి? మనం ఏం చేయగలమా? అతను ఫోన్ చేసి మీరు నాకు సొల్యూషన్ చెప్పండి అంటాడు. బాబు యాప్ లో యూపీఐడి వస్తుంది, అది కాపీ చేసుకో, ఎంచక్క పేటిఎం లోకి వెళ్ళు, ఫోన్ పే గానీ గూగుల్ పే గానీ రిస్ట్రిక్ట్ చేస్తాను, పేటిఎం లోకి వెళ్ళు, ఆ యూపీఐడికి అమౌంట్ కొట్టేసి వచ్చిన రిఫరెన్స్ నెంబర్ అనేది ట్వెల్వ్ డిజిట్ నెంబర్ వస్తుంది. లేదా ఫోన్ పే లో అయితే యూటీఆర్ నెంబర్ అని చెప్పేసి క్లియర్ గా వస్తుంది. ఆ reference number twelve digit number copy చేసుకురా, మళ్ళీ యాప్ లో యూటీఆర్ నెంబర్ బాక్స్ లో సబ్మిట్ చేయి, లోన్ క్లోజ్ అవుతుంది. లోన్ క్లోజ్ అయిపోయిన తర్వాత నీ వాట్సాప్ అకౌంట్ డిలీట్ చేసాయి, కొన్ని రోజుల పాటు నీ వాట్సాప్ వాడద్దు అని ఇట్లా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి మనం ఎన్నో వీడియోస్ లో చెప్పాం. అయినా కానీ మాకు అమౌంట్ పే అవ్వట్లేదు, నేను ఎలా కట్టాలి అని చెప్తున్నా. బాబు యాప్ లో ఇది దీనికైతే యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం ఎందుకంట? నాకు ఎవరైనా డబ్బులు ఇస్తున్నారా అండి? నాకు అర్థం అవుతలేదు. నాకు ఏమైనా లక్ష లక్షలు వస్తున్నాయా? ఒకడు ఫోన్ చేసి నాన్న నాకు పదివేలు లోన్ కావాలి, లేదంటే మీరు ఇవ్వండి, మీకు నేను వన్ మంత్ లో ఇంట్రెస్ట్ వేసి ఇస్తాను, నాకు ఇస్తానని కమిట్మెంట్ ఇచ్చి నాతో పని చేయించుకున్న వాడే దిక్కు దివాన లేదు ఈ రోజు పైసలు ఇవ్వని. నువ్వు ఎవడో తెలియకుండా నీకు నేను పైసలు ఇస్తాను, నేను ఇప్పటికే అడుక్కు తింటున్నా, ఇద్దరు ఆడపిల్లలు నాకు ఇప్పటికే అడుక్కు తింటున్నా, ఇంకా ఇంకా పైసలు ఇచ్చి నేనే ఆడ చావను. ఇక్కడ చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు ఒకళ్ళని ఉద్దేశించి నేను మాట్లాడట్లేదండి, ఇక్కడ ఉన్న దరిద్రం గురించి నేను మాట్లాడుతున్నా. ఇటువంటి ఛానల్స్ గ్రోత్ అవ్వాలంటే మీలాంటి సపోర్ట్ ఉంటేనే ఏదైనా ఛానల్ గ్రోత్ అవుతుంది. మనకి అందమైన ఫేసు కాదు, మనం పగలదీసి మనం వీడియోస్ చేయడానికి, లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు. నేను ఏంటంటే కంటెంట్ బేస్డ్ ఇట్లాంటి ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. ఇటువంటి ఫ్రాడ్ జరిగే వాడిని మనం కొంచెం ఇట్లాంటి లోన్స్, ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ వీటి మీద రివర్స్ లో వాడు చేస్తున్నాడే, వాడికి ఏదైనా సపోర్ట్ ఇద్దాం, వాడిని కొంచెం గ్రోత్ చేద్దాము, ఇట్లా ఇలాంటి ప్లాట్ఫామ్ అనేది ఇంకా స్ట్రాంగ్ గా బిల్డ్ అయితే ఇంకా వంద మందికి వెయ్యి మందికి సమాధానం చెప్పొచ్చు అనేది ఇది లేకుండా మీరు ఉల్టా ఉల్టా సపోర్ట్ ని రిమూవ్ చేసుకుంటే మనం ఏం చేస్తామండి? ఇది సంగతి పక్కన పెట్టండి. ఇంకొకటి ఏంటంటే నాకు కాల్ చేస్తారు, మళ్ళీ రెండు రిటర్న్ కాల్ చేస్తే ఒక పది నిమిషాలు ఆగండి నేను కాల్ చేస్తాను, నా కోసం నేను కాల్ చేసిన అండి, నా కోసం నేను బతున్నానా? అరే ఎందుకండి, నేను పండగ మూమెంట్ అండి, పండగ రోజుల్లో కూడా నాకు దిక్కు లేదు. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఫోన్లు చేస్తున్నాను. కొన్ని ఫోన్స్ అయితే చెప్పేసాను ఏమంటే పండగ అయిపోయిన తర్వాత ఫోన్ చేయండి అని చెప్పేసి చెప్పేసాను. ఎందుకంటే కనీసం కట్టుకున్న భార్యకి టైం ఇవ్వాలి, కడుపును పుట్టిన కూతుళ్ళకి, ఇద్దరు కూతుళ్ళు అండి, ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకి టైం కేటాయించాలి, వాళ్ళతో స్పెండ్ చేయాలి. ఇటువంటి రోజుల్లో కూడా నేను స్పెండ్ చేయలేక వాళ్ళ కోసం టైం అనేది నేను కేటాయించలేకపోతే నా బతికేందుకు? ఇలా ఎంతకాలం అని ఉండగలను చెప్పండి? అదే నేను బాధపడుతున్నానండి. కనీసం ఎదుటోడు ఎందుకు పాపం ఇలా ఎందుకు ఇబ్బంది పడుతున్నాడు, అతనికి ఏదన్నా మనం చేయగలిగింది చేద్దాము అనేది ఈ రోజుల్లో చాలా మంది తక్కువ అండి. విషయం చెప్తున్నా కదా, ఇప్పుడైతే ఇప్పుడు నుంచి అయితే క్లియర్ గా కట్ గా చెప్తున్నానంటే మార్నింగ్ తొమ్మిది నుంచి ఈవినింగ్ తొమ్మిది గంటల వరకు మాత్రమే నేను కాల్స్ లిఫ్ట్ చేస్తానండి. అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే పొద్దా పొద్దాక ఉదయం అసలు నేను లేవక ముందే ఫోన్లు చేస్తాను. నైట్ నేను ఏ టైం అవుతుందో పడుకునేసరికి ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ అయ్యి వీడియో ఎడిటింగ్స్ అయిపోయేసరికి ఒక రోజు రెండు అవుతుంది, ఒక రోజు మూడు అవుతుంది. నేను మూడింటికి పడుకున్నా కానీ ఉదయం ఆరింటి కాడ నుంచి ఐదున్నర కాడ కొంతమంది అయితే ఐదున్నరకే ఫోన్లు చేస్తున్నారు. ఫోన్ చేసి దబ్బ దబ్బ ఫోన్ కొడుతూనే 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 ఉన్నారు. అరే ఏం అవసరం వచ్చింది ఏమని చెప్పి ఫోన్ ఎత్తితే మేము మూడు వేలు లోన్ తీసుకున్నాం అండి, రెండు వేలు లోన్ తీసుకున్నాం అని చెప్తాను. నేను ఎక్కడ చచ్చేదండి, ఎవరికని చెప్పి చచ్చేది, ఏమని చేయాలి చెప్పండి? ఇది అంతా ఒక సంగతి పక్కన పెడితే నేను వీటి మీద పోరాటం చేద్దాం అనుకుంటున్నానండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సెవెన్ డేస్ యాప్స్, ఈ సెవెన్ డేస్ యాప్స్ ఇంకేముంది పోరాటం చేయడానికి, చాలా సొల్యూషన్ చెప్పావు కదా, ఇట్లా చేస్తున్నావు కదా, అట్లా చేస్తున్నావు కదా అనుకోవచ్చు. ఈ సెవెన్ డేస్ యాప్స్ లో లోన్ తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సిబిల్ స్కోర్ ఎందుకు డౌన్ అవుతుంది? ఇటువంటి పనికిమాల loan apps ఇచ్చేటువంటి సిబిల్ రిపోర్ట్ ని మన సిబిల్ ఎందుకు కన్సిడర్ చేస్తుంది, ఎందుకని సిబిల్ మీద ఇంపాక్ట్ అవుతుంది? దీని మీద కూడా నేను కొన్ని వీడియోస్ చేయాలనుకుంటున్నాను. అది మీరు సపోర్ట్ ఇస్తే నేను చేయగలను. ఇది చిన్న ప్రాబ్లం కాదండి, దీని మీద అనాలిసిస్ చేయడానికి నాకు కొంత సమయం అనేది కావాలి. అలాగే కాస్త నేను ఏంటంటే ఈ ఏవైతే మన ధర్మ పోరాటం ఏదైతే ఉందో ఆ ధర్మ పోరాటంలో కూడా నేను తిరుగుతుంటాను. దానికి మనం అంత సపోర్ట్ చేయాలి. ఎందుకంటే రాను రాను హిందుత్వం అనేది మరుగున పడిపోతుంది, హిందుత్వం చచ్చిపోతుందేమో అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి వాటి మీద కూడా కాస్త కులరహిత సమాజాన్ని సమాజాన్ని ఏదైతే మనం అనుకుంటున్నామో కులరహిత సమాజం, కులరహిత సమాజం అనేది అంతా ఒక తాటి మీద తీసుకొచ్చి అందరూ అందరూ ఒకే తాటి మీద నిలబడేలాగా ఇటువంటి దరిద్రపు ట్యాప్స్ కి మంచి ధమ్కి ఇచ్చేలాగా చేయాలనేది నా కోరిక. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు మార్చడం అనేది ఆ భగవంతుడి తలం కాదు కదా. నిజంగా ఆ శ్రీరామచంద్ర ఆంజనేయ స్వామి మళ్ళీ తిరిగి భూమి మీదకి వచ్చి నిలబడి వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టి చేసినా గానీ వాళ్ళు కొంతమంది మారరు. వాళ్ళ జీవితాలు అంతే, వాళ్ళ జీవితం మీద అసలు వేస్ట్. వాళ్ళ వాళ్ళ అలాంటి ఎదవల గురించి మాట్లాడడానికి ఇక చోట్లేదు. కొన్నిట్లో కొన్ని విషయాలు నేను అగ్రెషన్ అవుతాను, ఎందుకంటే నేను మనిషినే, కారం తింటున్నా. కానీ ఎక్కడైనా చెప్తున్నా వినండి, ఈ సెవెన్ డేస్ యాప్స్ అని కాదు, ఇంకోటని కాదు, ఇంకోటని కాదు, ఎటువంటి స్కామ్ జరిగినా సరే అక్కడ మనం ఉంటాము, దాని మీద ఖచ్చితంగా పోరాటం చేస్తాము. పోరాటం అంటే ఏదో కేసులు పెట్టడం ఇట్లా కాదు, ఫైండ్ అవుట్ చేస్తాం. ఎట్లా అంటే కొంత సిరీస్ అనేది స్టార్ట్ చేయబోతున్నా, దానికోసం మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఎలా స్టార్ట్ చేద్దాము, ఎలాగంటే దీంట్లో ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేస్తా, ప్రతి ఒక్కరిని. దీని వెనకున్న ప్రతి ఒక్క స్కామ్ ఉందంటే దాని వెనక ఉన్న ప్రతి ఒక్కరిని బయటకు లాగు ఇలా చేసుకుంటూ పోతూనే ఉంటా. మీ ధైర్యం నాకు తోడవ్వాలి, నా ధైర్యం మీకు తోడవ్వాలి. ఖచ్చితంగా వీలైనంత వరకు ఈ స్కామ్స్ అనేవి ఏవీ లేకుండా మన ఇండియాలో జరగాలి. ఎందుకంటే నిన్న కూడా నిన్న ఒకళ్ళు క్రికెట్ బెట్టింగ్ లో స్కామ్ అంట, పాపం పిల్లగాడు డబ్బులు గెలుచుకున్నాడు, పదకొండు వేల రూపాయలు విత్డ్రా కొడితే ఇప్పటి వరకు విత్డ్రా అవ్వాలా. ఎరా బాబు ఎన్నిసార్లు వాళ్ళు కాల్ చేసినా గానీ ఏ ఎందుకు పొద్దాక ఫోన్ చేస్తున్నావు, వాళ్ళు తెలుగుడే మళ్ళీ తెలుగుడే మళ్ళీ ఎందుకు పొద్దాక ఫోన్ చేస్తున్నావు, నాకు డబ్బులు రావు, ఏం చేసుకుంటూ చేసుకోపో. అంటే డబ్బులు ఎవడో పట్టుపోడండి. రేపు వస్తే కనీసం ఒంటి మీద చిన్న బంగారు రింగ్ ఉన్నా గానీ మన చుట్టాలు లాక్కు దింగుతారు. ఇటువంటి సమాజంలో ఉన్నాం, అది మర్చిపోతున్నారు. ఏదేమైనప్పటికీ సార్ ఒకటే చెప్తున్నా అండి, ఎవరికైనా సరే ఇబ్బంది కలుగుతది, కలగని పర్సన్ అంటూ ఎవరు ఉండరు. ఇప్పటికైనా చెప్తున్నా, ఈ సెవెన్ డేస్ యాప్స్ లో లోన్ లో వేలు పెట్టద్దు అని చెప్తున్నాం, అయినా పెడుతున్నారు. పెట్టిన దానికి మేమేం చేయలేం, ఎవడో ఏం చేయలేడు. పెట్టిన తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం చేయగలమండి, అది ఏం చేయలేం. కానీ ఒక్కటే చెప్తున్నానండి, మోసపోవద్దు. ఒక ఆడపిల్ల మోసపోయిందంటే ఖచ్చితంగా ఆమెకి ఏదో ఒక హెల్ప్ చేస్తాం. అట్లా అని చెప్పేసి ఆడపిల్లలు అందరికీ చేస్తామని కాదు, నీ దగ్గర జెన్యూనిటీ ఉండి నువ్వు నిజంగా ఇబ్బంది పడుతున్నావు అని నీ దగ్గర నిజంగా కంటెంట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నీకు హెల్ప్ అవుతుంది. ఇట్లాగే మొన్న జరిగింది, ఆమె కాస్త ఎంతో కొంత అక్కడక్కడ ఫండింగ్ రేజ్ చేసి డబ్బులు ఇచ్చాం అంతే. ఇక్కడ డబ్బులు ఇచ్చామంటే మళ్ళీ ఇంకో కొంతమంది తయారవుతారండి, కొంతమంది బ్యాచ్. ఈ బ్యాచ్ ఏంటి తెలుసా, ఇక ఏం లేదు, ఇక మాకు అమ్మ చచ్చిపోయింది, నాన్న లేడు, నాకు అర్జెంట్ పదివేలు కావాలి, స్కూల్ ఫీజు కట్టాలి, కాలేజ్ స్కూల్ ఫీజు కట్టాలి, కాలేజ్ ఫీజు కట్టాలి, లోన్లు ఎందుకు తీసుకుంటున్నారండి? అమ్మ బాబు ఏం చేస్తున్నారండి? ప్రతి ఒక్కటి ఇదే సోదరులు చెప్తారండి. ఏం తెలుసా, అమ్మ నాన్న ఇచ్చిన డబ్బులు ఏమో శుభ్రంగా దేనికో దానికి వాడేస్తారండి, ఇటువంటి లంగా ఖర్చులకు వాడేస్తారు. ఇట్లా ఎందుకంటే విత్ వితౌట్ రిఫరెన్స్ తో నేను మాట్లాడలేదండి, నాకు రిఫరెన్స్ ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. అమ్మ బాబు ఇచ్చిన డబ్బులు ఏం చేస్తారంటే ఏదో ఒకటి ఈ చిల్లర ఆటికి ఏదో తినటానికో తిరగటానికో వాడి దొబ్బుతారు. వాడేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు కాలేజ్ ఫీజు అసలు ఫీజు కట్టడానికి టైం వస్తుంది, అసలు ఫీజు కట్టడానికి టైం వచ్చే లోపల వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. ఆ లోన్లు ఈ లోన్లు అని ఏలు పెడతారు, స్టూడెంట్ లోన్లు గాడిద గుడ్డు గోంగూర తొక్కని లోన్లో ఏలు పెడతారు. ఆ తర్వాత తల్లిదండ్రుల మీద భారం వేస్తారు. చివరాఖరికి వాళ్ళకి ఫోటోలు వెళ్ళేంత వరకు తెలియదు అనమాట. మన ప్రభుత్వం ఇలాంటి దరిద్ర పని చేస్తారా, మన మన కూతురు ఎట్లాంటి పని చేసిందని వాళ్ళకి తెలియదు అనమాట. అటువంటి సిచ్యువేషన్ లో కూడా ఉన్నారండి కొంతమంది అయితే. దరిద్రాలు ఎందుకండి మనకి? మన ఒక దాంట్లో ఏలు పెడుతున్న ఒక ఆధార్ కార్డు, ఒక ఆధార్ కార్డులు, ఒక పాన్ కార్డు యూజ్ చేస్తున్నామంటే, ఒక యాప్ లో యూజ్ చేస్తున్నామంటే ఆ యాప్ గురించి పూర్తిగా తెలుసుకోండి. అది జెన్యూనా నాన్ జెన్యూనా దాని గురించి తెలుసుకొని చెయ్యండి. పర్సనల్ ఫైనాన్స్ అసిస్టెంట్ అంటే అదో దరిద్ర కొట్టపు, దానిలో లోన్ లో ఏలు పెట్టద్దు. మన Instagram Facebook లో లోన్స్ వచ్చే యాడ్స్ అన్ని కూడా, Facebook లో Instagram లో వచ్చే యాడ్స్ అన్ని కూడా ఫేక్, వాటిలో వేలు పెట్టద్దు అని చెప్తూనే ఉన్నారు. చాలా మంది చెప్తున్నారు. చాలా మంది యూట్యూబర్స్ వాళ్ళ వాళ్ళ స్థాయి మించి చెప్తున్నారు అనమాట. ఇప్పుడు నేను ఉన్నాను, నా స్థాయి ఏంటి, ఆఫ్టర్ పదిహేడు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయినా నేను నా వంతు సహకారంగా నా వంతు నేను చేయాలి కాబట్టి నేను చేస్తున్నా. కానీ ఇది ఏం లేదు సార్, అర్థం చేసుకోండి. ఏదేమైనప్పటికీ కూడా మనం చేద్దాం, దీన్ని ఒక తారాస్థాయికి తీసుకెళ్దాం. ఇది జనాల్లో తీసుకెళ్లాల్సినటువంటి విషయం, ఖచ్చితంగా తీసుకెళ్తాను. చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and thanks to all. జై హింద్. మరొక విషయం అండి, వీలైనంత వరకు వీడియోని షేర్ చేయండి. ఇలాగా స్కామ్స్ జరుగుతున్నాయని ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చేసి అర్థం చేసుకోండి. ఈ యొక్క విన్నపాన్ని మీరు గౌరవిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.